రోహిణి తన స్నేహితురాల్ని తీసుకొని హాస్పిటల్కి వస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న మీనా కూడా వాళ్ళ చెల్లిని తీసుకొని అదే హాస్పిటల్లో ఉంటుంది. ఇక రోహిణి అయితే డాక్టర్ని కలిసి ఎలాగైనా సరే తను సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మీనా అయితే వాళ్ళ చెల్లితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో రోహిణి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మేడం, ఆల్రెడీ నాకు ఒక బాబు ఉన్నాడు. నేను సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేస్తున్నాను. కొంచెం టెస్ట్ చేసి చెప్పండి అని అంటుంది. దాంతో డాక్టర్ అయితే రోహిణికి టెస్టులు చేస్తూ ఉంటారు. ఇంతలో మీనా శృతితో ఇలా అంటూ ఉంటుంది, నాకు మేడం రమ్మన్నారు, పూలు సాయంగా ఉంటుందని మేడం రమ్మన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను. సరేలే నేను ఒకసారి పూల కొట్టుకెళ్ళి వస్తాను అని చెప్పి మీనా అయితే బయటికి వెళ్తుంది. ఇంతలో శృతి అక్కడ ఉన్న రోహిణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది, రోహిణి ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చింది? ఇది ఓన్లీ ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రమే ఇక్కడికి రావాలి కదా, గైనకాలజిస్ట్ని కలిసిందంటే రోహిణికి ఇక్కడికి ఏం సంబంధం ఉందని వచ్చింది అని చెప్పి వెంటనే శృతి అయితే మీనాకి కాల్ చేసి, అక్క మీ తోటి కోడలు రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చింది అక్క, వచ్చి డాక్టర్ని కలిసి మాట్లాడి వెళ్తుంది అక్క, అసలు రోహిణి ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి శృతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే, ఏంటి రోహిణి అక్కడికి వచ్చిందా, రోహిణి రావడం ఏంటి, రోహిణికి అసలు ఎలాంటి ప్రెగ్నెన్సీ లేదు కదా, ఎందుకు అక్కడికి వచ్చింది అని చెప్పి మీనా రోహిణి మీద అనుమానం పడుతూ ఉంటుంది. ఇక రోహిణి ఎలా తప్పించుకోగలదు?